తెలంగాణ యువకులు ఉన్నారు ఈ యాభై లక్షల తెలంగాణ యువకులతో తెలంగాణకు పీడను దరిద్రం చంద్రశేఖరరావు వదిలించిన మా వాళ్ళ దెబ్బకు చంద్రశేఖరరావు నడుము ఇరిగి బోర్ల బొక్కలు వాడి బొక్కలు ఇరిగి బోర్ల పడ్డాడు మరి ఇలా గుజరాత్ నుంచి వాళ్ళిద్దరు కూడా బయలుదేరి నిన్నటికి నిన్న మోడీ గారు వచ్చి ఆయన ఈ దేశ ప్రధానమంత్రి ఆయనను గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది ఒక ప్రధానమంత్రిగా వయసులో పెద్దవాడిగా పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసిన నరేంద్ర మోడీ గారిని వయసులో చిన్నవాడిని మొదటిసారి ముఖ్యమంత్రి అయిన వాడిని తప్పకుండా వారిని గౌరవిస్తా వారు ఎదురు పడితే నమస్కారం కూడా పెడతా కానీ నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా కాకుండా గుజరాత్ వాడిగా తెలంగాణకు వచ్చి తెలంగాణలో మనల్ని తిట్టిండు మనల్ని చాపించిండు మనల్ని దెబ్బతీయాలని కుట్ర చేస్తున్నాడు ఎవరైనా ఎన్నికలు అప్పుడు వస్తే ఈ ప్రాంతానికి ఏం ఇస్తారో ఈ ప్రాంతానికి ఏం తెస్తారో చెప్పాలి ఇవాళ నిన్న అది చెప్పలేదు గతంలో కాంగ్రెస్ పార్టీ బయ్యారం ఉక్కు కర్మాగారం ఇచ్చింది దాన్ని రద్దు చేసిండు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చారు కాజీపేటలో రద్దు చేసిండు త్రిపు ఐటిఐఆర్ కారిడార్ ఇచ్చిండు రద్దు చేసిండు చేసిడు ఐఎఎం ఇచ్చిండు రద్దు చేసిండు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇస్తే రద్దు చేసిండు అంతెందుకు మీ గుండె బాండ్ పేపర్ రాసిచ్చుడు ఐదు రోజులలో పసుపు బోర్డు ఇస్తా అని ఐదేళ్లైనా ఇయ్యలే నరేంద్ర మోడీ గారు ఏమైనా అది చెప్తారేమో అని నేను అనుకున్నా నిజామాబాద్ కు పసుపు బోర్డు ఇస్తాను ఓ ఇస్తున్నాం తీసుకోండి ఆ రైతులకు అని చక్కెర కర్మాగారాన్ని వచ్చి మాటలు చెప్తున్నాడా ఆయన పసుపు గిట్టుబాటు ధర లేదు ఎర్రజొన్నలు గిట్టుబాటు ధర లేదు మొక్కజొన్న గిట్టుబాటు ధర లేదు మీ చెరుకు కర్మాగారం తెరిచే పరిస్థితులు లేవు ఇవేమీ చెప్పలే కాంగ్రెస్ పార్టీని ఈ దేశంలోనే లేకుండా చెయ్యాలి అని వారు అంటున్నారు కాంగ్రెస్ ముక్తు భారత్ అంటున్నాడు నేను అడుగుతున్నా కాంగ్రెస్ ముక్తు భారత్ అంటే మేము ఇచ్చిన రిజర్వేషన్లు రద్దు చేయడమే కదా కాంగ్రెస్ ముక్తు భారత్ అంటే మేము ఇచ్చిన తెలంగాణను అవమానించడమే కదా దీనికోసం నరేంద్ర మోడీ గారు ఏడు ఏడు విమానాలు వేసుకొచ్చి మెదక్ జిల్లాలో మీటింగ్ బట్టి మనల్ని తిట్టిపోతాడా ఇదే కాదు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత వారిని కలిసిన హైదరాబాద్ నగరానికి మెట్రో రైలు కావాలి మా నగరం విస్తరించింది విశ్వ నగరం అయ్యింది దీనికి మెట్రో రైలుకు అనుమతులు ఇవ్వండి నిధులు ఇవ్వండి అన్న అనా ఇవ్వలే ఆ మాట ఊసెత్తలే మూసీ మురికి కూపంగా మారింది హైదరాబాద్ లో ఉండే కాలుష్యం అంతా చెరువులోనే మూసీ రివర్ లోనే పోతుంది దాన్ని ప్రక్షాళన చేసి మూసీ రివర్ ఫ్రంట్ చేయాలి మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ కావాలి అని అడిగిన ఏమాత్రం ఇవ్వలేదు హైదరాబాద్ నగరానికి దార్హర్తిని తీర్చడానికి ఇవాళ కృష్ణా జలాలను అదనంగా తరలించాలని అడిగిన ఇవ్వలేదు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల కోసం తొంభై టీఎంసీల నీటి కేటాయింపులు జరగాలి కర్ణాటకను ఒప్పించి మా నీళ్లు మాకు కేటాయించండి అని అడిగిన ఆ మాట కూడా మాట్లాడలే మరి నేను అడుగుతున్నా నరేంద్ర మోడీ గారు పార్లమెంటులో తెలంగాణ రాష్ట్రం గురించి కాంగ్రెస్ తలుపులు మూసి లైవ్లు కట్ చేసి తెలంగాణ ఇచ్చింది తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిందన్నారు తెలంగాణను అవమానిస్తావు తెలంగాణకు నిధులు ఇవ్వు తెలంగాణకు నీళ్ళ కేటాయింపులు ఇవ్వు ఇవేవి చేయకపోను ఇవాళ ధైర్యం వచ్చి తెలంగాణలో ఓట్లు అడుగుతున్నాడు నరేంద్ర మోడీ గారు మేము కుట్ర చేయలేదు అంటుండు నేను మీడియా మిత్రుల ద్వారా ఇవాళ చెప్పదలుచుకున్నా సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలనుకున్నారో రాజ్యాంగాన్ని రద్దు చేయడం ద్వారా రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడం ద్వారా ఎట్లా రిజర్వేషన్లు దెబ్బ తీయాలనుకున్నారు ఆధారాలన్నింటిని కూడా ఐదు గంటలకు మీడియాకు విడుదల చేస్తా దేశ ప్రధాన మంత్రిగా అబద్దాలు చెప్తున్న నరేంద్ర మోడీ గారు మీ స్థాయికి మీ హోదాకు ఇది తగదు ప్రధానమంత్రి గారు మీరు మీ పార్టీ రెండు వేల సంవత్సరంలోనే రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడానికి కమిషన్ ను నియమించను మీరు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చును సాయంత్రం ఐదు గంటలకు రెండు వేల సంవత్సరంలో రాష్ట్రపతి ప్రసంగంలో రాజ్యాంగం మార్పు గురించి బీజేపీ ప్రభుత్వం ప్రస్తావించింది పార్లమెంటులే ప్రకటన చేసింది ఈ వివరాలన్నింటిని కూడా ఈరోజు దేశ ప్రజలకు నేను విడుదల చేయదలుచుకున్నా నేను మీ రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటుంటే రిజర్వేషన్లు రద్దు చేయాలనుకుంటుంటే అది వద్దు ఈ దేశంలో దళితులు గిరిజనులు ఇంకా ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు రిజర్వేషన్ ఉండాలి వాళ్ళకే కాదు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి అని నేను చెప్పిన దానికోసం నా మీద కేసు పెడతావా ఆ కేసులకు భయపడతానా నేను ఇరవై ఏండ్ల నుంచి ఎన్నో ఒడిదుడుకులను చూసినా ఎన్నో ఆటుపోట్లను చూసినా ఇవాళ మీరు అనుకుంటూ